నీ జతగూడి నడయాడగా జగమూగింది సెలయేరుగా, ఒక క్షణమైన నిన్ను వీడినా మది తొణికింది కన్నీరుగా. మన ప్రతి సంగమం ఎంత హృదయంగమం, మన ప్రతి సంగమం ఎంత హృదయంగమం, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో ఇక ఏ జన్మకైనా ఇలాగే. ఈరోజు పాడిన ఈ పాట అయితే మీకే అంకితం అండి. మీరందరూ నన్ను చూస్తున్నారు కావచ్చు, నేను మిమ్మల్ని చూడలేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ నా మనస్సుకి మీరు ఎంత క్లోజ్ అయిపోయారంటే నిజంగా ఏంటండి మీ ప్రేమ అభిమానం అంతాను. కామెంట్స్లో అక్క ఏం జరిగింది, ఎందుకక్క వీడియో పెట్టలేదు, హెల్త్ జాగ్రత్త, అండ్ పాప వెళ్ళిందని టెన్షన్ అవుతున్నారా అక్క, కొంతమంది చలాకీగా అంటే ఏమంటారు కొంటిగా మెసేజ్ చేశారు, మీకు బద్ధకం ఎక్కువైంది అక్క అని. అండ్ నేనైతే మాత్రం ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలమ్మా. నిజంగా గ్రామర్ మిస్టేక్స్ చూడకండి, ఎందుకంటే ఆనందంలో ఉండేటప్పుడు పదాలు అటు ఇటు తడబడుతూ ఉంటాయి. నేనైతే మాత్రం నాకు ఒంట్లో బాగోపోయినందుకు ఫస్ట్ టైం సంతోషించానండి. అండ్ నాకు ఇన్ జనరల్గా ఎప్పుడూ కూడా బాగోకపోవడం అంటూ ఉండదండి. ఎందుకంటే నాకు ఒక్క నెలవారీ టైంలోనే ఒక్క హెడేక్, ఒక్కరోజు హెడేక్ వస్తుంది, దానికి ఒక్క గ్రెనిల్ తోటి మొత్తం పటాపంచలు అయిపోతుంది. ఆ తర్వాత బ్యాక్ పెయిన్ కానీ, కాళ్ళు చేతులు పీకడం కానీ, లేకపోతే ఫీవర్ కానీ, జలుబు కానీ, ఏది కాఫ్ కానీ ఏమీ రాదండి. అండ్ మీకు తెలుసా, నావైతే నార్మల్, నాకు ఆపరేషన్స్ అవి కూడా ఏమీ లేవు, నార్మల్ డెలివరీస్, పిల్లలిద్దరూ కూడా బ్రహ్మాండంగా ఇదయ్యారు. అండ్ వాళ్ళు కూడా ఎక్కువ హాస్పిటలైజేషన్ అలాంటిది ఏమీ లేదండి. కరెక్ట్ కాదో తెలీదు, హాస్పిటల్లో ఉండడం అలాంటివి అయితే ఏమీ లేవండి. వాళ్ళు కూడా బాగానే ఉన్నారు, వాళ్ళ మాట పక్కన పెట్టండి. నాకైతే మాత్రం ఫస్ట్ టైం అంటే మనం మిడిల్ ఏజ్కి వచ్చేసాం కదండి. ఈ టాపిక్ కంటే కూడా మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. దేవుడు దయతలిస్తే తప్పకుండా మనందరం కూడా ముందు ముందు రోజుల్లో కలుద్దామండి, కలుద్దాం, తప్పకుండా కలవాలని ఉంది. ఎందుకంటే నాకంటూ నా గురించి ఆలోచించేవాళ్ళు, నా శ్రేయస్సు కోరుకునేవాళ్ళు, నా హెల్త్ ఎలా ఉంది, నేను వీడియో పెడతాను, వీడియో పెట్టాక మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తాను. కానీ మీరు ఎవరో ఒకరు ఏదో ఒక టైంలో చూస్తూ నా గురించి ఆలోచిస్తూ అండ్ నా పాత వీడియోస్ని కూడా చూస్తూ నా గురించి మరింత ఆలోచిస్తూ నాకు కామెంట్స్ చేస్తున్నారు చూడండి. నేను అది చెప్పలేకపోతున్నానండి. నాకు ఇంకొద్దిసేపు ఆగితే నేను ఏడ్చేస్తానమాట. సో ఏడుపులతో ఈరోజు వీడియో అయితే ఉండకూడదు కాబట్టి, మన ఛానల్ మోటో ఇది కాదు కాబట్టి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. ఇప్పుడు పాప వెళ్ళిన first day okay, second day కొంచెం ఓకే, థర్డ్ డే వచ్చేసరికి ఒక్కలాంటి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయినట్టు అనిపించింది. అండ్ 2 డేస్ అయితే మాత్రం అసలు కంప్లీట్గా చేతికి ఐవి ఉంచేశారండి. నేనైతే ఇంకా నైట్కి పడుకోలేనేమో ఒక్కసారి. యాక్చువల్గా మూవీ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం కదండి, మూవీకి వెళ్తాము అన్న దృష్టిలోనే రెడీ అయిపోయాను. రెడీ అయ్యాను కానీ ఆ ఈవినింగ్ నేను కూర్చోగలనా లేదా అన్న డౌట్ వచ్చింది. అండ్ అరికాళ్ళు అరిచేతులు అంతా మంట వచ్చేసి ఒకలాంటి ఏమైందో తెలియదండి. హాస్పిటల్కి వెళ్ళాలి అన్న, మూవీకి వెళ్ళాలి అన్న ఆలోచన నుండి కంప్లీట్గా మాకు పక్కనే దగ్గరలో హాస్పిటల్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి చూపించుకోవాలి అని ఎక్కువైపోయిందనమాట బ్రెయిన్లో. సో ఒకసారి వెళదాం అనుకున్నాను. వెళ్ళగానే మేడం గారు ఉన్నారు. అది కూడా కొంచెం ఇదిగా అవ్వలేదులేండి. ముందు సార్ అనుకొని సార్ లేరని చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ నేను ఫోన్ చేసి సార్ అవసరం లేదమ్మా మేడం ఉన్నారంటే ఉన్నారన్నారు. అదృష్టవశాత్తు ఆవిడ గైనిక్. నాకైతే తెలియదండి, మా ఇంటి పక్కనే హాస్పిటల్ ఉంది కానీ దగ్గరలోనే ఎప్పుడు వెళ్ళినా అంత డీటెయిల్డ్గా కనుక్కోలేదన్నమాట. సో లక్కీగా ఉన్నారు మేడము. వెంటనే బాటిల్స్ ఎక్కించాలన్నారు. అక్కడ ఇదిలాగా అయింది. ఆ తర్వాత ఐవి ఉంచేసాను, ఎందుకంటే నా నెర్వ్ దొరకలేదు ఆవిడకి, పెట్టడం రాలేదో తెలియదు ఏంటో తెలియదు. 5-6 సార్లు గుచ్చేసింది. ఆ తర్వాత ఐవి ఉంచేయమన్నాను. ఈ ఐవి ఉంచేసరికి ఇంకొంచెం పేషెంట్ లాంటి ఫీలింగ్ వచ్చేసిందండి సడన్గా. ముందు గుచ్చిన దానికి నొప్పి, మళ్ళీ ఈ ఐవి పెట్టి అది ఏంటి స్లోగా ఎక్కించారు. మినరల్స్ విటమిన్స్ డెఫిషియన్సీ ఆ టైంలోనైతే, అంటే అంతలాగా నీరసం వచ్చేసింది అనమాట. వెంటనే ఫ్లూయిడ్స్ ఎక్కించడం వల్ల కొంచెం ఎనర్జెటిక్గా అనిపించింది. అండ్ ఆ తర్వాత మెడిసిన్స్ ఇచ్చారు. అండ్ డే ఆఫ్టర్ రోజు విడిచి రోజు, రోజు విడిచి రోజు బాటిల్స్ ఎక్కించుకోమని చెప్పారు. ఆ రోజే హాస్పిటల్కి వెళ్ళాను. తర్వాత రోజు ఆగేసి మా ఫ్రెండ్ వాళ్ళ పాపను పిలిచి తనైతే ఇంట్లోనే పెట్టేసింది. సో ఈలోపు ఏమైందంటే చేతికి ఐవి ఉండిపోవడం వల్ల మనం పేషెంట్ అన్న ఫీలింగ్ వస్తుందండి. చాలా చాలా బాధ అనిపించింది. ఎంత బాధ అంటే 2 రోజులకి ఇలా అయిపోతే పిల్లల ఫ్యూచర్ నేనే ఆపేస్తానేమో అనిపించింది. ఉండొచ్చు కానీ మరీ అంత బెంగ ఉండకూడదేమో అనిపించింది. సో ఇంకా డిసైడ్ అయ్యాను. ఒకసారి మేడం నోటంట ఫస్ట్ వెళ్ళగానే థైరాయిడ్ ఉందా, షుగర్ ఉందా, ఇలాంటి క్వశ్చన్స్ వచ్చేసరికి ఇంకెందుకనేసి lipid profile, sugar, serum, urine test and thyroid test అన్నిటికీ కూడా బ్లడ్ ఇచ్చేసి కంప్లీట్గా మొత్తం తీసుకుని వచ్చేసరికి థైరాయిడ్ కొంచెం అంటే 8 పాయింట్స్ ఏమంటారో నాకు అది తెలియదండి. సో అక్కడికి ఉన్నది అన్నారు. అది ఏం పెద్ద ఇష్యూ కాకపోవచ్చు. ఆ తర్వాత నేను యూట్యూబ్లోనే మన అన్నగారు తెలుసు కదండి సత్యనారాయణ రాజు గారివి, నెక్స్ట్ నేను రవికాంత్ గారి వీడియోస్ కూడా బాగా చూస్తానండి, ఆయనవి చూశాను. సో అందులో ఏమన్నారంటే, భగవంతుడు కనుక మీకు ఏదో ఒక డిసీజ్ తీసుకోవాలి, ఖచ్చితంగా మీరు తీసుకోవాలి అని అంటే మీరు హ్యాపీగా థైరాయిడ్ తీసుకోండి అని చెప్పారు. అంటే అంత అంత ఈజీ ఏమంటారండి, షుగరు, బీపీ, లేకపోతే కొలెస్ట్రాల్, లేకపోతే ఇంకోటి ఇంకోటి, వీటన్నింటికంటే కూడా థైరాయిడ్ కొంచెం ఈజీ అండి. మార్నింగ్ ఒకటి వేస్తే చాలు. అండ్ మనకున్నదైతే చాలా తక్కువ కాబట్టి అస్సలు భయపడాల్సింది లేదు. ఐడిన్ తీసుకోవాలి ఏదో చెప్పారు. అండ్ ఎర్లీ మార్నింగ్ పరగడుపున ఒక ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోతుందని చెప్పారు. కానీ ఇది అంతా ఒక ప్రాసెస్ అండి. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఇదంతా కూడా ఒక ప్రాసెస్. కానీ ఈలోపు మన బ్రెయిన్లో ఏమేమైతే జరుగుతాయో అదే మెయిన్ అండి. నిజంగా చాలా బాధ అనిపించింది. అంటే వయసులో ఉండేటప్పుడు గబగబగా పనులు చేసేస్తాము, పిల్లలకు కావాల్సింది, లేకపోతే ఇంట్లో కావాల్సింది, మార్కెట్వి ఇవి అవి అవి ఇవి గబగబ గబ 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 గబగా చేసుకుని వెళ్ళిపోతాం. కానీ ఒక్కసారి బెడ్ మీద మనకంటూ ఒక హాస్పిటల్లో ఒక 3-4 గంటలు గడపాల్సి వచ్చిన, లేదా ఒంట్లో బాగోక ఒక రోజు గడపాల్సి వస్తే మన బ్రెయిన్లోకి వస్తాయి చూడండి థాట్స్, అవి వండర్ఫుల్ అనమాట. అండ్ ఆ కూర్చున్నంతసేపు కూడా ఈ రేపటి నుంచి ఇది తినాలి, ఇలా చెయ్యాలి, ఇవి తాగాలి, ఇవి తినకూడదు, స్ట్రిక్ట్గా ఉండాలి, అండ్ ఇంకొంచెం యాక్టివ్గా ఉండాలి, ఇంకొంచెం మనల్ని మనం బిజీగా చేసుకోవాలి, మన లైఫ్ షెడ్యూలే మార్చేసుకోవాలి, మళ్ళీ న్యూ ఇయర్ వచ్చినట్లేనండి ప్రతిదీ కూడా. అంటే అలా అనిపిస్తుంది. అండ్ ఈజీగా తీసుకున్నా సీరియస్గా తీసుకున్నా మిడిల్ ఏజ్కి వచ్చిన తర్వాత మాత్రం కొంచెం మనం మన హెల్త్ విషయంలో, మన లైఫ్ స్టైల్ విషయంలో మాత్రం పక్కాగా పక్కాగా సీరియస్గా ఉండాలండి. ఎంత జోవియల్గా మనం బయట ఉన్నా కూడా కొన్ని కొన్ని తినటం విషయంలో కానీ, వర్కౌట్ విషయంలో కానీ, ఆలోచించే విధానంలో కానీ, కంప్లీట్ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో అది కానీ, ఇంతవరకు మనం ఒక్కళ్ళమే ఉన్నాము ఓకే, కానీ ఇక మీదట ఉండకూడదు. ఇంతవరకు ప్రాబ్లమ్ని బ్రెయిన్లో అలా పెట్టుకున్నాం ఓకే, కానీ ఇక మీదట దాన్ని తీసి పక్కన పడేయాలి. అండ్ ఇంతవరకు ఎలా ఒకలా గడిపాము ఓకే, కానీ ఇక మీదట డిసిప్లిన్డ్గానే గడపాలండి. అలా చేసామనుకోండి ఉన్నంత వరకు హ్యాపీగా ఉంటాం. సపోజ్ ఈరోజు అది చిన్న విషయమే అయ్యింది, ఇదే కాదండి, షుగర్ అవనివ్వండి, బీపీ అవనివ్వండి, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిసీజెస్. అండ్ ఇప్పుడైతే థైరాయిడ్ ఇమీడియట్గా వన్ డేలోనో ఎన్ని గంటల్లోనో వచ్చేసిందండి. ఒకప్పుడైతే దీనికి వేరే ఎక్కడికో పంపించి 1 వీక్ అయ్యేదన్నమాట రిజల్ట్ కోసం అంట. అంటే ఇప్పుడు ఫెసిలిటీస్ కూడా అలానే వచ్చేసాయి కాబట్టి వెంట వెంటనే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అండ్ అంతా కూడా మన చేతుల్లోనే ఉందండి. మనం ఏం తింటామో అదే మనం, మనం ఏం ఆలోచిస్తామో అదే మనం, అండ్ మన హెల్త్ కూడా అదేనండి. కాబట్టి నేనైతే డిసైడ్ అయ్యాను, ఇక మీదట ఇంకొంచెం ఏమంటారు ప్రొడక్టివ్గా ఉండాలని. సో పని చేయటానికి లేదు, ఎందుకంటే ఐవి ఉంది కాబట్టి ఖాళీగా ఉండటానికి లేదు. అలా అని లెఫ్ట్ హ్యాండ్ తోటి ఏవి కూడా చేసేయలేము. మా ఫ్రెండ్ కానీ, మా హెల్పర్ కానీ, మా ఫ్రెండ్ వాళ్ళ పాప కానీ, హెల్పర్ వాళ్ళ పాప కానీ చాలా హెల్ప్ చేశారండి. నిజంగా వాళ్ళ రుణం కూడా నేను తీర్చుకోలేనండి. అంత చక్కగా నేనైతే ఈ నిన్న మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, మా హెల్పర్ వాళ్ళ పాప వచ్చి వంట చేసేసారండి. సూపర్లా చేశారు. వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చానమాట. అండ్ వాళ్ళ మదర్ కానీ ఎవరైనా సరే, అంటే మనకంటూ కొంతమంది ఆత్మీయంగా ఉండడం కూడా ఇంపార్టెంటేనండి. చుట్టాలో లేకపోతే మన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ అందరూ కూడా ఎవరి లైఫ్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మన ఇరుగు పొరుగు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం మంచిగా ఇదయ్యామనుకోండి, ఎందుకంటే పిలవగానే చుట్టాలందరూ వచ్చి ఒక పూటో ఒక రోజో లేకపోతే ఉండగలరు, కానీ ఇమీడియట్గా మనకి హెల్ప్ చేసేది మాత్రం మన ఇరుగు పొరుగే కదండి. అండ్ ఎప్పుడు ఎవరితో ఏ అవసరం వస్తుందో తెలియదు కాబట్టి ఇంచుమించు అందరితో కూడా హ్యాపీగా సరదాగా వీలైతే సహాయం చేయటం, లేదంటే కామ్గా నోరు మూసుకుని ఉండడం, మాట్లాడాలి అనిపిస్తే సరదా సరదాగా మాట్లాడడం. ఇన్ కేస్ బ్రెయిన్లో కూడా వాళ్ళ గురించి ఏమైనా చెడ్డగా, మనసులో ఏమైనా చెడ్డగా అనిపించినా కూడా అంత ఆలోచించాల్సిన అవసరం లేదండి. జస్ట్ హాయ్, ఎలా ఉన్నారు, కొన్ని మాటలు మాత్రమే మనసుకి హాయిగా అనిపించే కొన్ని మాటలు మాట్లాడి రిలేషన్ బిల్డ్ చేసుకోవచ్చు. అండ్ ఇంతకుముందు అయితే నేను ఎలా ఉండేదాన్ని కాదండి. ఎవరైనా అంటే నాకు కోపం వచ్చేస్తూ ఉండేదన్నమాట. ఇప్పుడైతే అంతా తగ్గిందిలేండి. అండ్ కొన్ని మిస్టేక్స్ కూడా తెలిసి తెలియని వయసులోనో లేకపోతే ఏమంటారండి, ఏదైనా తట్టుకోలేకపోవడము, ఇమీడియట్గా రియాక్ట్ అయిపోవడము, లేకపోతే మనం అనుకున్న దానికి తాపట్టిన కుందేలుకి ఏదో మూడు కాళ్ళో ఏం కాళ్ళో ఏవో చెప్తారు కదండి, అలాంటివి అలా ఉంటామండి. వేడి రక్తం ఉండేటప్పుడు అలాగే ఉంటామేమో, కానీ కొంత టైం వచ్చాక ఖచ్చితంగా ఏది నిజమో దాని మీదే మీరు నిలబడాలి, ఏది మంచిదో దాని మీదే మీరు నిలబడాలి, అండ్ ఏది పాజిటివో దాన్నే మీరు అనుసరించాలి. అంతే తప్పించి ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది, ఎప్పటికైనా పాజిటివ్ యాటిట్యూడే మంచిది. కాబట్టి ఏది మంచిదో ఏంటి.
మంచిది చేసినా చేయకపోయినా, కొద్దిగా లేటుగా చేసినా పర్వాలేదు, కానీ చెయ్యొద్దు అంటే ఏమంటారు, చెయ్యాల్సిన వాటిని చేయకపోయినా పర్వాలేదు, కొద్దిగా లేటుగా చేసినా పర్వాలేదు, లేదంటే చేయకపోయినా పర్వాలేదు, కానీ చెయ్యకూడదు అన్న వాటిని మాత్రం అస్సలు చేయకూడదండి. మీకు అర్థమవుతుందా అండి? చెప్పగలిగానా? అంటే చేయాల్సిన వాటిని చేయకపోయినా పర్వాలేదు, కానీ చేయొద్దు, ఇది కరెక్ట్ కాదు అన్నవి మాత్రం అస్సలు చేయకపోవడమే మంచిదండి. సో చేతికి కొంచెం ఫ్రీ అయిన తర్వాత, ఐవి తీసేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్తోనే మీకు మెసేజ్ చేశానండి. ఒక పోస్ట్ పెట్టాను, ఎందుకంటే మీరందరూ కూడా వర్రీ అవుతున్నారని. అండ్ ఫస్ట్ పెట్టిన పోస్ట్ అయితే మాత్రం మా ఫ్రెండ్ వాళ్ళ పాపతోటి టైప్ చేయించానండి. ఎందుకంటే నాకు పెద్దగా టైప్ చేయలేకపోయాను, ఫింగర్స్ అంతా పెయిన్ వచ్చేసాయి. అండ్ నిన్నటి పోస్ట్ అయితే నేనే పెట్టాను, ఎందుకంటే మీరు వర్రీ అవుతున్నారు, నాకు ఇంకొంచెం బాధగా అనిపించేసింది. అలా అనేసి మన ఛానల్ వీడియో పెడదామంటే నేను షూట్ అది చేయలేకపోయాను. <chuckles> కొన్నేమో మా మెయిడ్తో చేయిస్తే అది చూడండి ఎలా అన్నదో, అది కూడా ఫన్నీగా వచ్చిందనమాట. అంటే చాలా వరకు వీడియోస్ పోయాయి. తన వేలునే కెమెరాకు అడ్డుగా పెట్టేసుకుంటేదనమాట. మళ్ళీ చీకటిగా ఉంది చీకటిగా ఉంది అనేది మాట మాటికి, తనకు తెలియలేదు. అండ్ ఉగాది వస్తుంది కాబట్టి ఖాళీగా ఉన్నాను కాబట్టి నా హ్యాండ్ బ్యాగ్ మా పాప పట్టుకెళ్ళిపోయింది కాబట్టి కొంచెం హ్యాండ్ బ్యాగ్స్ అండ్ నాకు బ్రాస్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని లేవండి. ఇంకా మెయిన్గా చెప్పాలంటే నేను అసలు సర్వసాధారణంగా షాపింగ్‌కంటూ వెళ్ళను. వెళ్ళాను అంటే ఏదైనా పండగ వచ్చింది అంటే ముందు దాచుకున్న డబ్బులన్నింటిలో కూడా ముందంతా కూడా సేవ్ చేస్తానండి. తర్వాత వాటిల్లో ఒక పావంతో అరంతో తీసేసి నాకు ఏవైతే ఇంపార్టెంటో ముందు నుంచి కూడా నేను కార్ట్లో పెట్టుకుంటాను. అవన్నీ కూడా ఆఫర్స్ రాగానే వెంటనే ఆర్డర్ పెడతానండి. ఎందుకంటే ఫస్ట్ అంతా కూడా కలెక్ట్ చేస్తాను, కార్ట్లో పెట్టేస్తాను. ఆ తర్వాత ఏ ఐటమ్స్కి ఇమీడియట్గా లిమిటెడ్ టైమ్ డీల్ అని పెడతాడు కదండి అమెజాన్లో, వెంటనే నేనైతే అవన్నీ కూడా ఆర్డర్ చేస్తూ ఉంటాను. చాలా చాలా బాగున్నాయండి ప్రతి ప్రోడక్ట్ కూడాను. అండ్ నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేసి. ఇవి అయితే మాత్రం లోకల్ షాప్లోనే తీసుకున్నారండి మా హెల్పరు మా ఫ్రెండ్ వెళ్ళి. వీటికంటే కూడా ఇవి కూడా చాలా బాగున్నాయి, కానీ వీటికంటే కూడా నేను అమెజాన్లో తీసుకున్న ఎవ్రీ ప్రోడక్ట్ నాకు చాలా చాలా నచ్చుద్దండి. ఎందుకంటే స్పెసిఫిక్గా దాని తాలూకు అవన్నీ కూడా రాస్తారు కాబట్టి. అండ్ ఉగాది కాబట్టి నేను చీరల కంటే కూడా ఎక్కువగా ఐటమ్సే తీసుకున్నాను. ఇవి పర్మనెంట్ కదండి, నేనున్నా లేకపోయినా నా ఇంట్లో ఇవి ఉంటాయి, నా పిల్లలకి వెళ్తాయి. సో ఇవి ఒక్కసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో నాకు చాలా చాలా ఇష్టం అండి బ్రాస్ ఐటమ్స్. అదేంటో కానీ నాకు గోల్డ్ కలర్కే పడిపోతానేమో.
ఉగాదికి ఎప్పుడూ కూడా ఏదో ఒక కొత్త వస్తువు అయితే తీసుకుంటానండి. ఈ సంవత్సరము, లాస్ట్ ఇయర్, ఆ లాస్ట్ ఇయర్ కలిపి నేను అన్నీ కూడా బ్రాస్ ఐటమ్సే ఎక్కువ తీసుకున్నాను. అండ్ ఇదిగోండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ పెట్టమనంటే రేపటి నుండి పెడతానండి. నాకు ఈరోజైతే చెయ్యి కొంచెం పెయిన్గానే ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, దానికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో రేపటి నుండి ప్రొవైడ్ చేస్తానండి. ఇదిగోండి మా మెయిడ్, తన హెల్పర్ అన్నమాట. నా చేతికి 6 సార్లు గుచ్చేసింది కదా, అది ఫీల్ అయిపోయింది అనమాట. అక్క ఏంటక్క అన్నిసార్లు పొడిచేసిందని ఆవిడతో తగువు కూడా వెళ్ళిపోయింది.
అక్క సేటు ఉన్నది.
అంత ప్రేమ అండి నేనంటే. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇక్కడ ఇంట్లోనే డే అంటే రోజు విడిచి రోజు ఇట్లా నాకు బాటిల్ ఎక్కించడానికి వచ్చింది. సో ఆల్ సెట్ అండి. రేపు ఒక్కరోజు తప్పించి ఇంకా మన రెగ్యులర్ గాడిలోనే పడిపోదామండి. ఇంకా నేనైతే మాత్రం మిమ్మల్ని చాలా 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 మిస్ అయ్యాను. అండ్ మన గార్డెన్లో కూడా టెర్రకోటా పెయింట్ ఇవన్నీ కూడా వేయించేసాను. ఎందుకంటే ఖాళీగా ఉన్నామనుకోండి బ్రెయిన్ ఇంకొంచెం ఇబ్బంది పడుతుంది. మా వారికి చెప్పాను కొంచెం పెయింటింగ్ అది వేసి సృజీ వచ్చేసరికి కొద్దిగా ఇల్లు కొత్త లుక్తో ఉంటుంది కదా అని అంటే వెంటనే ఆయన కూడా ఆ వర్క్ చేయించేశారు. ఇప్పుడైతే చాలా హ్యాపీ అండి. అండ్ అన్నిటికంటే మీతో మళ్ళీ ఈరోజు నేను మాట్లాడుతున్నాను అన్న ఫీలింగ్ ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. Thank you so much అమ్మ, ప్రతి ఒక్కరికి thank you so much. ఈ కలర్ వేశాక గార్డెన్కి ప్రాణం వచ్చినట్లుందండి. అండ్ ఇక్కడ ముగ్గులవి పెడతాను, కొద్దిగా హ్యాండ్ పెయిన్ తగ్గితే ముగ్గులు పెడతానండి. రేపు మళ్ళీ కలుస్తాను. Thank you so much.